M news కి స్వాగతం. కేశవరం గ్రామంలో అభివృద్ధి శూన్యమని, తమ నాయకులు చేసిన అభివృద్ధి మాత్రమే ఉందని, అలాగే తమ పార్టీ కార్యకర్తలకు వైసీపీ ప్రభుత్వ నాయకుల ద్వారా అన్యాయం జరిగితే తాను అండగా ఉంటానని ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు భరోసా ఇచ్చారు. ఏపీ సీఎం జగన్ అరాచక ప్రభుత్వాన్ని సాగనంపేందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని, రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందాలన్న రాష్ట్రానికి ఆదాయం సమకూర్చి సంక్షేమ ఫలాలు రాష్ట్ర ప్రజలకు అందించాలన్నా అది తమ పార్టీ అధినేత చంద్రబాబుతోటే సాధ్యమని, రాబోయేది టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వమేనని కేశవరం గ్రామంలో జరిగిన బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి ప్రతి ఇంటింటికి వెళ్లి టీడీపీ మేనిఫెస్టోలో సంక్షేమ పథకాలు వివరించిన అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. MANDAPETA మండలం కేశవరం గ్రామంలో గ్రామ టీడీపీ అధ్యక్షులు కర్రీ తాతారావు ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు గ్రామ టీడీపీ నాయకులు కంటిపూడి శ్రీనివాసరావు గ్రామ నాయకులతో కలిసి గ్రామంలో ప్రతి ఇంటింటికి వెళ్లి తమ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే ప్రజలకు అందించే సంక్షేమ పథకాల్ని వివరిస్తూ పర్యటించారు. ఎమ్మెల్యే వేగుళ్లకు గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు సమక్షంలో గ్రామానికి చెందిన సీనియర్ వైసీపీ నాయకులు విష్ణాలయం ఆలయ చైర్మన్ మేఘం విష్ణు తెలుగుదేశం పార్టీలోకి చేరగా ఆయనకు ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు పార్టీ కండువా కప్పి తమ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుడ్ల ఈశ్వరరావు, ఉండమట్ల సురేష్, ఉండమట్ల గోపి, ఆళ్ల రాజు, ఉండమట్ల సత్యనారాయణ, ఉండమట్ల శ్రీనివాస్, దాసరి సుబ్బారావు, పెదపాటి విష్ణు, నిమ్మగడ్డ బాబూజీ, గారపాటి శ్రీనివాస్, కాంటిపూడి గంగాధర్రావు, టీడీపీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా కేశవరం గ్రామం, MANDAPETA మండలం కేశవరం గ్రామంలో నాలుగో రోజు ఈ రోజున నాలుగో రోజుగా డోర్ టు డోర్ మరి తిరుగుతూ ఉన్నాం. మరి ఈ నాలుగు రోజుల నుంచి మేము గమనించింది ఏంటంటే, ఎక్కడ చూసినా ఈ ఐదు సంవత్సరాల నుంచి అభివృద్ధి అనేది ఎక్కడ కనిపించట్లేదు. మరి శ్రీ తోట త్రిమూర్తి గారు అయితే ఏయో చెప్తా ఉన్నారు, ఏదో అదని ఇదని చెప్పని. మరి ఇక్కడ చూస్తే అభివృద్ధి అనేది ఆయన మాటల్లో తప్ప మరి ఎక్కడా చేతల్లో కనిపించట్లేదు. ఆ వేళ ఎస్సీ ఎస్టీ సప్లైన్లో మేము మొత్తం ఎస్సీ ఏరియాకి సుమారు రెండు కోట్లు పైగా మేము అమౌంట్ పట్టుకొచ్చి శాంక్షన్ చేసి టెండర్ పిలిస్తే ఆ వేళ డ్రైన్లన్నీ పూర్తి చేస్తున్నాం చాలా మట్టుకి. మరి కొంత మెటల్ రోడ్లు, గ్రావెల్ రోడ్డు పోస్తూ ఉండేటప్పటికి ఎలక్షన్ కోడ్ వచ్చి తర్వాత ఆ కాంట్రాక్టర్ని గవర్నమెంట్ మారాక ఇబ్బందులు పెడతా ఉంటే వాళ్ళు మానేశారు. వీళ్ళ వాళ్ళ చేత మానిపించారు. తర్వాత వీళ్ళు ఆ గ్రాంట్ క్యాన్సిల్ చేశారు.
మరి దాని మీద చూస్తే మరి ఏదో రెండు రోడ్లు కనపడుతున్నా, అది కూడా మరి మరి తెలుగుదేశం తరపున ఎక్కిన సర్పంచ్ గారు తెలుగుదేశం పార్టీలో ఉండగా వేసిన రోడ్డు తప్ప ఈ ఎస్సీ ఏరియాలో రోడ్లు ఎక్కడా కనిపించట్లేదు. మరి ఎక్కడికెక్కడ ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఏమన్నా ఐదు సంవత్సరాల నుంచి మమ్మల్ని గాలికి వదిలేసేవారు వీళ్ళు అని చెప్తూ ఉంటే వాళ్ళకి సమాధానం ఏం చెప్పాలో అర్థం అవ్వట్లేదు. మరి దీనికి తోట త్రిమూర్తి గారు కానీ, అస్తమాను నా మీద ప్రెస్ మీట్లు పెట్టే ఈ కేశవరంలో ఉన్నటువంటి నాయకులు కానీ దీనికి సమాధానం చెప్పాలి. అంతేకాకుండా ఏదైతే మేము మూడు వందల ఎనభై నాలుగు పట్టాలు ఇచ్చామో ఆ గుట్ట మీద ఆ పట్టాలు మాకు వెనక్కి ఇచ్చేయాలి, ఒరిజినల్స్ ఇచ్చేయాలి అని చెప్పి బెదిరిస్తున్నారట వీఆర్ఓలు, అలాగే మన వాలంటీర్లు. ఎవడిచ్చాడు మీకు ఈ అధికారం? మరి మాకు రసీదు ఇవ్వండి, పట్టా పట్టుకెళ్ళిపోతాం అని చెప్పి అంటే రసీదు ఎవరట. మరి ఏంటో ఈ బెదిరింపు? ఏం బెదిరించినా వీళ్ళకి పది రోజులే బెదిరింపులు. ఎక్కడ కూడా మీరు ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. ఈ మూడు వందల ఎనభై నాలుగు పట్టాల్లో ఏ ఒక్క లబ్ధిదారుడు పట్టా కూడా క్యాన్సిల్ అవ్వదు. ఒకవేళ వాళ్ళు క్యాన్సిల్ చేసినా నేను అంగీకరించను. వీళ్ళు ఏదో కింద మీద పెట్టి ఏదైనా ఒక పట్టాను తర్వాత క్యాన్సిల్ చేయడానికి ట్రై చేసినా వాళ్ళకి తిరిగి ఆ పట్టా కానీ లేదా నేను సొంతంగా కొని కానీ వాళ్ళకి ఇంటి స్థలం ఇప్పించే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా కేశవరంలో ఈ మూడు వందల ఎనభై నాలుగు మంది లబ్ధిదారులకు నేను హామీ ఇస్తా ఉన్నాను. మరి సోదరిమణులు, నిత్యావసర వస్తువుల రేట్లన్నీ పెరిగిపోయినాయి. పప్పు, ఉప్పులు, బియ్యం, బెల్లం, చింతపండు, నూనెలతో సహా ఏమీ కొనలేకపోతున్నాం. పులి మీద పుట్టలాగా ఏడెనిమిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచేశారు, బస్సు ఛార్జీలు పెంచారు. మరి ఈ రకంగా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఈ ఇబ్బందుల నుంచి తొలగించాలని చెప్పి అడుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే తప్ప మరి మనకి ఈ యొక్క ఈ పీడక మనకి విముక్తి కలగదని చెప్పి వారందరూ చెప్తా ఉన్నాం. మరి కేశవరం గ్రామంలో అయితే ఈ రోజు వరకు తిరిగిన నాలుగు నాలుగు రోజులుగా తిరుగుతున్నట్టు అన్ని వార్డుల్లోనూ కూడా ప్రజల్లో తెలుగుదేశం పార్టీ పట్ల మంచి స్పందన కనపడుతూ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మేము సిద్ధంగా ఉన్నాం. ఈ తోట త్రిమూర్తులు గారికి కానీ, ఈ వైఎస్ఆర్ నాయకులకు కానీ, ఈ వైఎస్ ప్రభుత్వం, ఈ వైఎస్ జగన్ గారి ప్రభుత్వానికి కానీ బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. అతి తొందరలోనే మరి సంకీర్ణ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాబోతూ ఉంది. ఈ సందర్భంగా కేశవరం గ్రామ ప్రజలందరూ కూడా హామీ ఇస్తూ ఉన్నాను. ఏదైతే ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో మొదలుపెట్టి వీళ్ళు క్యాన్సిల్ చేశారో ఆ రోడ్లు, ఆ డ్రైన్లు, అవే కాకుండా మొదలు పెట్టకుండా ఉన్నటువంటి అన్ని రోడ్లు, డ్రైన్లు కూడా పూర్తి చేయించే బాధ్యత నేను తీసుకుంటానని, అదేవిధంగా ఆ మధ్యన కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇచ్చి లక్ష యాభై వేలు మరి ఇచ్చి ఇంకో ముప్పై వేలు ఏదో వేరే గ్రాంట్ నుంచి ఇస్తూ చేతులు దులుపుకున్నారు. మరి అది కూడా ఎవరు ఇల్లు సక్రమంగా పూర్తి చేసుకోవాలన్నా పదకొండు లక్షల నుంచి పదమూడు లక్షలు అవుతూ ఉంది. మరి వారు కూడా ఇల్లు కట్టుకోవడానికి పూర్తిగా తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే మరి శ్రీ నారా చంద్రబాబు గారితో మాట్లాడి ఆ అమౌంట్ కూడా పెంచేలాగా మేము ప్రయత్నం చేసి ప్రతి లబ్ధిదారుడికి ఏదైతే ఇంతకుముందు ఇళ్ల పట్టాలు పొందిన వారికి కానీ ఇంకా అర్హులైన కొంతమంది తెలుగుదేశం వారిని చెప్పి పక్కన పెట్టేశారు, వాళ్ళకి కానీ మళ్ళీ ఇళ్ల స్థలాలు అందరికీ కూడా ఇచ్చి ప్రతి పేదవాడు కూడా సొంత ఇంట్లో కట్టుకోవాలి కట్టుకోవాలనే ఆ కలని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారి ద్వారా పూర్తి చేయించే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా అందరికీ సవినయంగా మనవి చేస్తూ అందరూ కూడా మరి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి సవినయంగానే కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.